అందరికీ నమస్తే. ఓం శివాయ గురవే నమః. మీరెంత క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మరొక అద్భుతమైనటువంటి సమాచారంతో కార్తీక మాసానికి ముందరే ఈ సమాచారం మీ అందరికీ, ఇంకా చెప్పాలి అంటే యూట్యూబ్లోనే ఫస్ట్ టైం ఇటువంటి సమాచారం ఇవ్ ఇస్తున్నందుకు నేనైతే చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. ఆ శివయ్య దయ వల్ల ప్రతి ఒక్కరూ కుదిరినంతలో స్వామివారి ఆరాధన, ఒకవేళ ఈ వీడియో చూసి మొదలు పెడితే గనక అందరూ తరించాలి, స్వామివారి ఆశీర్వాదాన్ని పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ laksha bilwarchana యూట్యూబ్లోనే కాదండి, మీరు ఎక్కడ వెతికినా కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇప్పటి వరకు ఎవరూ అందించలేదు. నేను అందిస్తున్నటువంటి సమాచారం కూడా ఒక శాస్త్రబద్ధంగా ప్రమాణంగా ఉందని నేను చెప్పను, కానీ ప్రమాణంగా ఉండే రెండు విధానాలు చెప్పిన తరువాత నేనే విధంగా చేసుకుంటున్నాను అని మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వాలని లేదండి, బట్ పద్ధతి ప్రకారం ఎలా చేసుకోవచ్చు అనేది కూడా మీకు నేను ఇక్కడ చెప్తాను. మొట్టమొదటిగా చాతుర్మాస్యంలో స్టార్ట్ అయ్యేటప్పుడే ఆషాఢ పౌర్ణమి నాడు చాలామందితో నేను షేర్ చేసుకున్నాను పదహారు సోమవారాల వ్రతం మొదలు పెట్టడం గురించి గత రెండేళ్లుగా మన ఛానల్లో చెప్తూ ఉన్నాను. ఎంతోమంది మన ఛానల్ని ఫాలో అయ్యి చేసుకుంటూ ఎంతోమంది స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు. ఇక ఈ ఏడాది నేను గోపద్మ వ్రతాన్ని కూడా చాతుర్మాస్యంలోనే ఆషాఢ ఏకాదశి నుంచి మొదలుపెట్టాను. అలాగే లక్ష బిల్వార్చనకు కూడా పూనుకున్నాను. లక్ష బిల్వాలు, ఇది మామూలుగా శాస్త్ర ప్రమాణంగా అందరూ ఎలా చేస్తారు అనేది ఫస్ట్ నేను చెప్తానండి. ఆ తర్వాత నేను ఎలా చేసుకుంటున్నాను, దీన్ని ఎలా మలుచుకున్నాను అనేది గురువుల ఆశీర్వాదంతోనే వారి పర్మిషన్తోనే చేస్తున్నానండి. సో అదెలా చేసుకుంటున్నాను అనేది లాస్ట్లో చెప్తాను. ఇక్కడ మీరు చూసే విజువల్స్ అన్నీ కూడానండి ఒక్కొక్కటిగా నేను బిల్వాల్ని సేకరించుకోవడం దగ్గర నుంచి మొదలు పెడితే షోడశ ఉపచారాలతో సోమవారం పూజను మీకు చే చూపిస్తున్నా. ఈ పూజలో మీరు పార్థివలింగం చేయాల్సినటువంటి అవసరం లేదు, కానీ మీకు నేను చూపించడానికి కావాలి కాబట్టి ఒక సోమవారం నేను చేసుకున్నటువంటి పూజ ద్వారా మీకు వీడియో అందిస్తున్నానన్నమాట. అర్థం చేసుకోండి. లక్ష బిల్వార్చనే గనక మీరు చేసుకోవాలనుకుంటే పార్థివలింగం అవసరం లేదు. నేను సోమవార వ్రతం చేసుకుంటూ మీకు ఈ విధానం చూపిస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ నేనైతే లక్ష బిల్వార్చనలో ప్రతిరోజు ఒక కట్ట, అది త్రిదళం కావచ్చు, మహాబిల్వం కావచ్చు, ఏకబిల్వం కావచ్చు, నాకు దొరికిన దాన్ని బట్టి నేను తీసుకుంటూ ఉంటానండి. ఫస్ట్ అయితే ప్రమాణం ఏంటి, ఎలా చెయ్యాలని శాస్త్రం చెప్తోంది మహా అంటే లక్ష bilwarchana అనేది మీకు నేను చెప్తాను. ఆ తర్వాత నేను ఎలా సేకరిస్తున్నాను బిల్వాల్ని, ఎక్కడ దొరుకుతోంది, ఎన్నెన్నిటి ద్వారా నేను లెక్క పెట్టుకుంటున్నాను, ఇవన్నీ మీకు నేను చెప్తాను. ఫస్ట్ మామూలుగా అయితే అండి కార్తీక మాసంలో laksha bilwarchana అనేది టెంపుల్స్లో ఎక్కువగా చేయడం మనం చూస్తాం. దీన్ని రెండు విధానాలు మూడు విధానాలుగా చేసుకోవచ్చు అనమాట. ఈ రెండు విధానాలు ఏంటంటే, కార్తీక మాసంలో పౌర్ణమి నాడు కానీ, కార్తీక ఏకాదశి కానీ, లేదా కార్తీక మాసం మొత్తం కూడా భక్తుల దగ్గర నుంచే బిల్వాలన్నింటినీ సేకరించి ఒక లక్ష, ఎవరు కూడా వీటిని లెక్క పెట్టరండి. ఎంత మొత్తంలో ఎక్కువగా వస్తే ఎవరికి వాళ్ళు కౌంట్ చేసుకొని తెస్తారు కదా, పలానా పర్సన్ ఇంతమంది తెచ్చారు అనేటిది టెంపుల్లో చెప్తూ ఉంటారు. దాన్ని బట్టి ఒక ప్రమాణంగా తీసుకొని స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ప్రముఖమైనటువంటి క్షేత్రాల్లో విశేషంగా స్వామివారికి కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలు, ఏకాదశి ఏవైతే ఆ మాసంలో విశేష పర్వదినాలు ఉన్నాయో ఆ రోజుల్లో పూనుకొని క్షేత్రాల్లో, టెంపుల్స్లో నిర్వహించడం అనేది మనం చూస్తాం. అది కూడా ఒక్కరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారికి అభిషేకాదులు చేసి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ రుద్రపారాయణం చేస్తూ వీటిని స్వామికి సమర్పిస్తారనమాట. ఇక్కడ పలానా దళమే సమర్పించాలి అనేది ప్రమాణం కూడా ఉండదు. ఏదైనా కూడా కొంతమంది వారి వారి స్థానికతను బట్టి, వాళ్లకు లభించినటువంటి బిల్వాల్ని బట్టి స్వామికి లక్ష మొక్కుకొని లక్ష అనుకొని సమర్పిస్తారు. ఇది టెంపుల్స్లో చేసే పద్ధతి. ఇంకొకటి ఉంటుంది, ఇళ్లలో పెట్టుకుంటారు భక్తులంతా, లేదంటే వాళ్ళ సొసైటీలో వాళ్ళ కమ్యూనిటీలో అందరూ ఒక ఈసారి మనం కార్తీక మాసంలో ఒక పర్వదినం రోజున మన చుట్టుపక్కల ఉండేవాళ్ళం అందరం కలిసి ఒక రుద్రాభిషేకం పెట్టుకుందాం, లక్ష బిల్వాలతో స్వామిని అర్చన చేసుకుందాం అని చెప్పేసి మొక్కుకుంటారనమాట. అలా మొక్కుకొని ఒక్కొక్కరు ఒక్కో రకంగా వారి వారికి ఎలా దొరికితే అలా సేకరిస్తారు. చెట్ల దగ్గర నుంచి కావచ్చు, ఆర్డర్లు పెట్టుకొని కావచ్చు, ఎక్కడెక్కడ దొరుకుతుంది అనేటి దగ్గర నుంచి డెలివరీలు చేసుకొని కావచ్చు, తెప్పించుకొని ఆకుల్ని ఒక లక్ష అయ్యేలాగా ఒక్కొక్క పర్సన్ ఇంత అనుకొని కౌంట్ చేసుకొని స్వామికి యాజ్ it ఈస్గా ఒక ఇల్లు అనుకుంటారు, ఎవరో ఒకరి ఇంట్లో పెట్టుకుంటారు. పెట్టుకొని అందరూ సామూహికంగా చేసుకుంటారు. ఇది కూడా ఒక్క రోజులో చేసుకునేది. వాళ్ళ ఇంట్లో రుద్రాభిషేకం పెట్టుకుంటారు, స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాలు ఇవన్నీ చదువుకుంటూ ఆ బిల్వాలు అనేవి సమర్పిస్తారు. ఇది రెండో విధానం. ఇక పర్సనల్గా మనం చేసుకోలేమా అనేవారికి నేను చేసుకుంటున్నటువంటి విధానం ఇక్కడ మీకు చెప్తున్నానండి. నేను అనుకోవడం అయితే ఈ చాతుర్మాస్యంలోనే లక్ష బిల్వాలు ప్రతిరోజు ఇన్ని బిల్వాలు చొప్పున స్వామివారికి అర్చన చెయ్యాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ నాకు లభ్యమవుతున్న దాన్ని బట్టి ఇది నాలుగు నెలలకు మించే కొనసాగుతుంది అని చెప్పి నా మనసు చెప్తోంది. అదెంతవరకు పదహారు సోమవారాల వ్రతం పూర్తయి నేను ఎప్పుడైతే స్వామివారి ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి గంగలో స్వామిని నిమజ్జనం చేస్తాను, అమ్మకు ఆ గంగలో స్వామివారికి సమర్పిస్తాను, అంతవరకు ఇది లక్ష బిల్వాలుగా కొనసాగాలి అనేటువంటిది కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్ని బట్టి మార్చుకున్నాను. ఒకవేళ కుదిరితే, అంటే కార్తీక మాసం వరకు టైం ఉంది కాబట్టి ఈలోపు నేను సేకరించినటువంటి దళాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎప్పటికప్పుడు, అంటే కౌంట్ పెట్టుకోని అవసరం లేదు, నాకు మనసుకి తెలుస్తుంది మనకి నేను ఎంత తెస్తున్నాను, దేనికి ఎన్ని బిల్వాలు ఉన్నాయి, ఒకసారి ఎంతవరకు పూజించగలుగుతున్నాను అనేది తెలుస్తోంది కాబట్టి తప్పకుండా కార్తీక మాసంకే పూర్తవుతుంది అనుకుంటున్నాను. కానీ ఈ మధ్యలో కొన్ని నా వృత్తిరీత్యా, నా జీవన శైలి రీత్యా కొన్ని మధ్యలో రెండు మూడు రోజుల గ్యాప్ వంటివి రావడం, అలాగే పదిహేను రోజులు మహాలయ పక్షంలో పూజ చెయ్యకూడదు, పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చాను. ఇంకా ఇలా మనకు ఆటంకాలు ఉంటాయి నెలసరి ఆడవాళ్ళకి, ఇవి ఒక ఐదారు రోజులు తీసేస్తూ ఉంటాం. నేను ఎవ్రీడే కింద పెట్టుకున్నాను అనమాట, ప్రతిరోజు కొన్ని దళాలతో స్వామిని అర్చన చేయాలని. మీరు స్టార్టింగ్లో చూశారు దళాలు ఎలా సేకరిస్తున్నాను అంటే గనక నాకు దగ్గరలో ఉండేటువంటి పూల షాప్స్ ఎన్నైతే ఉంటాయో నా దారంబడి వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదేసి కట్టలు చొప్పున చెప్తానన్నమాట. వీక్లీ వన్స్ వాళ్ళు నాకు తెచ్చి పెడతారు. ఒక్కొక్క పూల వాళ్ళ దగ్గర మినిమం మూడు నుంచి నాలుగు వరకు బిల్వదళాల కట్టలు కావాలి అని నాకు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళందరికీ చెప్తా. నేను ఒక నలుగురు నుంచి వారానికి ఒకసారి సేకరిస్తూ ఉంటా. నలుగురు నుంచి ఐదేసి కట్టలు తీసుకున్నాను అనుకోండి, ట్వంటీ వరకు వస్తాయి. వాటిని డబల్ కవర్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాను. మహాబిల్వమే తీసుకోండి, ఒక కట్టలో ఆల్మోస్ట్ మూడు నుంచి నాలుగు వరకు కొమ్మలు ఉంటాయి. ఒక కొమ్మకి ఆ మహాబిల్వం ఏదైతే ఒక బిల్వ దళం ఉందో ఆ దళం నాకు ముప్పై ఐదు నుంచి నలభై వరకు ఉంటున్నాయండి. అలా నేను కౌంట్ చేసుకుంటున్నాను అనమాట. సుమారుగా ఒకసారి నేను ఒక రోజు స్వామివారికి పూజ చేయడం కోసం ఐదు వందల వరకు అయితే సేకరించగలుగుతున్నా. ఒకవేళ రోజు చెయ్యలేను అని అనుకున్నప్పుడు రోజుకు ఒక నూట ఎనిమిది అయితే ఖచ్చితంగా పెట్టుకుంటున్నాను. అలా కూడా ఒక్కోసారి ఒక్కో రోజు అసలు చెయ్యలేకపోవచ్చు, ఒక దళాన్ని సమర్పిస్తాను. మా నార్మల్గా స్వామివారి ఆరాధన చేసుకుంటా. అండ్ ఇక్కడ మీకు నేను చూపిస్తున్నది ప్రత్యేకంగా పీఠం పెట్టి ఈ పూజ నేను ఎలా చేసుకుంటున్నాను అని చెప్పడం కోసం మాత్రమే అనమాట. మామూలుగా అయితే మా ఇంట్లో శివలింగం ఉందని మీ అందరికీ తెలుసు. ఫస్ట్ నుంచి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి శ్రీచక్రం ఉందని చెప్పేసి అక్కడ స్వామి దగ్గర చేసుకుంటానన్నమాట. ప్రతిరోజు అభిషేకం మా వారు నిత్య ఆరాధన కంప్లీట్ చేసుకున్నాక సాయంత్రం కూర్చొని నేను మళ్ళీ అభిషేకాదులు లాంటివి పెట్టుకోకుండా రుద్రపారాయణం అనేది ప్లే చేసుకుంటూ సహస్రనామావళి చదువుకుంటూ స్వామికి సమర్పిస్తా. ఇది అయిన వెంటనే గోపద్మ వ్రతం చేసుకుంటానన్నమాట. ఇలా నేను ప్రతిరోజు చేసుకుంటున్నటువంటి నియమం అనమాట. ఇలా ఇప్పుడు మీకు నేను చెప్పాను కదా, సో ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క కట్ట అలా పెట్టుకుంటూ వారం వారం అయితే మాత్రం ఖచ్చితంగా సహస్రనామాలతోనే పదహారు సోమవారాల వ్రతం చేస్తున్నాను నేను. అలా సహస్రనామావళి కోసం వెయ్యి వరకు సేకరిస్తాం కదా, నేను ఆల్మోస్ట్ రెండు వేల వరకు కూడా వాటన్నిటినీ కూడా సేకరించి నార్మల్ త్రిదళము, కుదిరితే ఏకబిల్వము, కుదిరితే మహాబిల్వము ఇలా తెచ్చుకుంటూ ఉన్నాను. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బాగా చిగురుస్తుంది కాబట్టి నాకు దొరుకుతోంది. ముందు ముందు దొరుకుతుందో లేదో నాకు తెలియదు, అంతా స్వామి మీదే భారం వేశాను. దొరికినంతలో అయితే నేను సేకరిస్తాను స్వామి, తెచ్చుకుంటాను స్వామి అని చెప్పేసి ఎన్నైతే దళాలు ఉన్నాయో వాటన్నిటినీ నాకైతే వారానికి ఖచ్చితంగా రెండు వేల వరకు ఎవ్రీ వీక్ రెండు వేల వరకు అర్చన చేయగలుగుతున్నానండి. ప్రతిరోజు నూట ఎనిమిది అయితే ఖచ్చితంగా చేస్తున్నానండి. ఇలా ఒక దగ్గర కౌంట్ అనేది పెట్టుకున్నాను అనమాట నా మైండ్కి, ఎంత అవుతున్నాయి, నేను వెళ్లే వరకు కావచ్చు, ఈ నాలుగు నెలల వరకు కావచ్చు, వచ్చిన గ్యాప్ ఒక బుక్ దగ్గర రాసుకుంటున్నా. నేను ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను, ఎన్ని రోజుల కౌంట్ ఉంది, ఇలా కౌంట్ చేసుకుంటున్నానండి.
అలా ఆ విధంగా ప్రతిరోజు స్వామివారి ఆరాధన అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. మనం ఏదో పక్కాగా నెంబర్తో సహా రాసుకోవాలి అనేటువంటి అవసరం లేదండి. ఇక్కడ ఒకటే ప్రాతిపదిక, ఈ చాతుర్మాస్యంలో ప్రతిరోజు కూడా శివకేశవులు ఇద్దరినీ ఆరాధన చేస్తున్నాను అనేటువంటి తృప్తి నాకు ఫస్ట్ ఇస్తోంది. ఒక పక్క తులసి దళాలతో విష్ణువును శ్రీకృష్ణ పరమాత్మగా గోపద్మ వ్రతంతో స్వామివారి ఆరాధన చేసుకుంటున్నా. ఇంకొక పక్క పరమశివుణ్ణి నాకు దొరికినంతలో నా మనసులో సంకల్పం అయితే చేసుకున్నాను. స్వామి ఎంతవరకు నాకు సహకరిస్తే, స్వామివారు ఎంతవరకు నాకు ఆ దళాలు సేకరించేటువంటి అవకాశం కల్పిస్తే వాటిని బట్టి ఆయనకు ఇచ్చిన దాంట్లోనే సమర్పిస్తూ రోజు కూడా స్వామివారి అష్టోత్తర శతనామాలతో వారానికి ఒకసారి సహస్రంతో అభిషేకాదులతో అర్చన చేసుకుంటున్నా. నేను పెట్టుకోవడం అయితే ఒక సంకల్పం, లక్ష bilwarchana గోపద్మ వ్రతం అని చెప్పి పెట్టుకున్నాను. కానీ రోజూ వీరిద్దరి సేవలో తరిస్తున్నాను అనేటువంటి తృప్తి నా మనసుకి ఇస్తోందనమాట. ఇలా నేను అనుకున్నటువంటి కౌంటు ప్రకారము ఎక్కడా ప్రయత్న లోపం లేకుండా, సేకరించేటువంటి వాటిలో లోపం లేకుండా కుదిరినంత వరకు సేకరిస్తూ స్వామివారికి ఇలా వారానికి ఒకసారి నేను షోడశ ఉపచారాలతో పూజ చేస్తానండి. ప్రతిరోజు మాత్రం మామూలుగా పంచోపచారం చేసుకుంటాను, అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకుంటా. శివ అష్టోత్తరం ఉంటుంది కదా, అలా చేసుకుంటా. ఇక గోపద్మ వ్రతం అయితే మీ అందరికీ చెప్పాను, అలా కంటిన్యూ చేస్తానన్నమాట. బట్ వారానికి ఒకసారి పదహారు సోమవారాల వ్రతం చేసుకున్నప్పుడు పార్థివలింగాన్ని చేసి ఇలా రెండు వేల వరకు, ఒక్కోసారి వెయ్యి, last week before last week మహా ఈ మహాలయానికి ముందరైతే నాకు ఐదు వందలు దొరకడం కూడా కష్టమైపోయిందనమాట. సో అలా ఒక్కోసారి మన దగ్గర లేనప్పుడు కొన్ని దళాలే సమర్పిస్తా. ఏ రోజులు చెయ్యలేకపోయానో ఓ బుక్ దగ్గర రాసుకుంటున్నాను. ఎన్ని రోజులు కౌంట్ ఈ నాలుగు నెలలు అనుకున్నాను, నాకు వచ్చే ఆటంకాలు ఎన్ని, చెయ్యలేనివి ఎన్ని అనేటువంటిదంతా పక్కన పెట్టుకొని మిగతా కౌంట్ చేసుకుంటూ చేస్తున్నా. ఇంకొకటి, లక్ష సార్లు అనుకున్నప్పుడు ఒక్కొక్క దళాన్ని సమర్పిస్తూ స్వామివారికి ఒక్కొక్కసారి ఓం నమఃశివాయ అని కానీ, రోజు స్వామివారి నామాలు జపించడం కానీ, నిత్యం స్వామివారికి ఆ దళాలు కోస్తున్నంతసేపు, సేకరిస్తున్నంతసేపు, వాటిని ఒలుస్తున్నంతసేపు, ఆ ముళ్లతో ఉంటాయండి వాటన్నిటినీ కూడా, వాటన్నిటినీ నాకు ఒలచడానికే ఎంత టైం పడుతుంది తెలుసా? అంటే అలా అనుకోకూడదు, బట్ మీకు చెప్తున్నానమాట. ఆ పని చేస్తున్నంతసేపు ఒక్కో దళం ఒలుస్తుంటే ఓం నమఃశివాయ ఓం నమఃశివాయ అని, ఒక్కో తులసి దళాన్ని తీస్తున్నప్పుడు ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అనుకుంటున్నప్పుడు నిత్య నామస్మరణలో ఉంటున్నాము అనే భావన నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదొకటి. ఈ విధంగా నేను నాకు ఏ ఇలా నేను చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పి మా గురువుగారు ఆజ్ఞ తీసుకున్నప్పుడు తప్పకుండా చెయ్యొచ్చమ్మా, అందులో ఏముంది అని చెప్పేసి అంటే ఇది ఒక లక్ష బిల్వార్చనగా అనుకొని మీకు నేను అందిస్తున్నాను. ఇది ప్రమాణమా కాదా అనేది నాకైతే తెలియదండి. శివయ్యకు అలాగే కేశవుడికి నారాయణుడికి ఇద్దరికీ కూడా నా మనసుకు నచ్చినట్టుగా నేనైతే ఆరాధన కొనసాగిస్తూ ఉన్నానండి. మీకు అవకాశం దొరికిందనుకోండి, మీరు కూడా ఇలాగే ప్రతిరోజు అష్టోత్తరంతో ఆ దళాల్ని సమర్పిస్తూ ప్రతి సోమవారం పదహారు సోమవారాలు చేస్తున్న వాళ్ళైతే ఇంకా ఎక్కువ మొత్తంలో ఎక్కడైనా దొరుకుతాయేమో అని చెప్పేసి తెప్పించుకొని దీనికోసం హైరాణ పడిపోకూడదండి. నాకు చాలా ప్రశాంతంగానే జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. నేను ఎవరెవరికైతే చెప్పి పెట్టేశానో వాళ్ళు ఒక బాధ్యతగా నాకు తెచ్చి పెడుతున్నారు వాళ్ళు. నేను వాళ్ళకి ఎక్కడా కూడా బేరాలు ఆడడం కానీ, పీచు బేరాలు ఆడడం కానీ, లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించడం కానీ ఏమీ చేయకుండా వాళ్ళు ఆ సీజన్కి తగినట్టుగా ఎంత ఉంటే అంత స్వామివారికి నాకు ఇచ్చినంతలో ఒక్కొక్క కట్ట అయితే నేను ఒక్కో సందర్భంలో అరవై రూపాయలకు కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి ఒక్కో సీజన్లో. నార్మల్ సీజన్లో అయితే ఇరవై రూపాయలకి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ డబ్బులు ఎప్పుడు ఎప్పుడూ చూసుకోలేదు. నేను ఒక సంకల్పం తీసుకున్నాను, దానికి కట్టుబడి ఉండాలి అనుకున్నాను, కొనసాగిస్తున్నాను అనమాట. ఎందుకంటే శివకేశవుల నామస్మరణలో గడపాలి అనేది నా సంకల్పం. ఈ విధంగా నేనైతే దళాలన్నీ సేకరిస్తున్నానండి. ఒక్కొక్కటి సమర్పిస్తూ ప్రతిరోజు కూడా పూజ అనేది చేసుకుంటున్నానండి. ఈ పూజ ఎవరైనా మొదలు పెట్టాలి అనుకుంటే ఎవరైనా చెయ్యొచ్చండి. కానీ హైరాణ పడిపోయి వీటి కోసం ఎక్కడెక్కడి నుంచో పాట్లు పడిపోయి దొరకకపోతే ఇబ్బంది పడిపోయి మానసికంగా కుంగిపోయేంత వరకు తీసుకోకూడదండి. దొరికినంతలో చేసుకుంటాను, స్వామివారి నామస్మరణలో గడుపుతాను అనుకుంటే ప్రతిరోజు కొన్ని దళాలు సమర్పిస్తూ దొరికినంతలో చేసుకుంటూ కౌంట్ లాంటివి పెట్టుకోకుండా చేసుకున్నామా లేదా అనుకోవచ్చు. ఇది ఒక్క కార్తీక మాసంలోనూ చేసుకోవచ్చు. కార్తీకం తర్వాత వచ్చేటువంటి విశేషమైన మాసాలు ఇంకా ఉంటాయి. మాఘమాసం వస్తుంది, వైశాఖ మాసం వస్తుంది. స్వామివారికి చాలా చాలా ప్రీతిపాత్రమైనటువంటి మాసాలే ఇవన్నీ కూడా. శివయ్యను ఆరాధన చేసుకోవడానికి మాసం ఏముంది చెప్పండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. లేదు అంటారా, లక్ష దళాలు అయ్యే వరకు నేను కొనసాగిస్తూనే ఉంటాను స్వామి, ఇదిగో ఈ రోజు ఇన్ని చేశాను, ఇదిగో ఈ రోజు ఇన్ని దొరికాయి, ఇన్ని చేసుకున్నాను. కానీ మనం ఉపయోగించేటువంటి దళం మాత్రం చక్కగా ఉండాలండి, కన్నాలు లేకుండా ఎండిపోకుండా. నేనైతే ఎండిపో ఎక్కువ త్రిదళంలోనే నాకు ఎండిపోయినవి కన్నాలు ఉన్నవి దొరుకుతూ ఉంటాయి. వాటిని ఆ కొమ్మకే ఉంచేస్తాను. అది ఎండలో పెట్టి ఆ కొమ్మ కాస్త ఎండిన తర్వాత తీసుకువెళ్ళి టెంపుల్లో హోమాగ్నికి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట నేను. ఇంకా ఇలా ఈ విధంగా నేను చేసుకుంటూ ఉన్నాను. మీరు చేసుకోవాలనుకున్న కార్తీక మాసం నలభై ఒక్క రోజుల పాటు పెట్టుకున్నా సరిపోతుంది. రోజు ఎన్ని సేకరించగలిగితే అన్ని సేకరిస్తూ రోజు మొదటి రోజు ప్రారంభించే రోజున షోడశోపచారాలతో స్వామిని పూజగది అది శుభ్రం చేసుకొని పెట్టుకొని మొదలు పెట్టుకొని రోజు ఎన్ని దొరికితే అన్ని దళాలతో మనం చేయొచ్చు. ఇంకొకటి, నేను మామూలుగా అయితే మనం బిల్వ దళాల్ని మళ్ళీ మళ్ళీ ఉపయోగించవచ్చు అని చెప్పి చెప్తారు, మీ అందరికీ తెలిసిందే. నేను ఒకసారి వాడాలి అని పెట్టుకున్నా. ఇప్పుడు సపోజ్ ఈ వారంలో రెండు వేల దళాలతో పూజ చేశాను కదండి, లేదా ఈ రోజు నూట ఎనిమిది దళాలతో పూజ చేశాను కదా, అవి నెక్స్ట్ డే ఫ్రెష్గా ఉన్నాయి అనుకుంటే వాటిని తీస్తాను. తీసి బాగా కడుక్కొని ఆ తర్వాత రోజు ఉపయోగిస్తాను. ఇది కూడా కౌంట్లోకి తీసుకుంటున్నాను అనమాట. కానీ మళ్ళీ మళ్ళీ వాడట్లేదు. ఉపయో ఫ్రెష్గా ఉపయోగించినటువంటి దళాలు ఆ రోజు పూజకి ఎన్నైతే వాడాను అనేది నా మనసుకు కౌంట్ తెలుసు కదా, దాన్ని ఇంకొకసారి మాత్రం ఉపయోగిస్తున్నా. అలా కూడా కౌంట్లోకి తీసుకుంటున్నా. ఎందుకంటే లక్ష దళాలు అవ్వాలి, లక్ష నామార్చనలో నేను ఉండాలి అంటే నాకు ఇప్పుడు ఉండేవి సరిపోవు అనిపించింది. ఇప్పటి వరకు సరే, ఇంకొక వారం పదిహేను రోజులు పోతే కార్తీక మాసం మొదలైందనుకోండి, దళాలు దొరకడం చాలా కష్టం అయిపోతుందండి. ఇలా ఊహించుకొని నేను ఈ మూడు నెలల్లోనే ఈ టార్గెట్లోనంటే నేను ఎలా అయితే స్వామిని ఆరాధన చేయాలనుకున్నానో ఈలోపే నేను ఈ విధంగా చేసుకుంటే గనక కొంతవరకు సంఖ్య పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో, మామూలుగా అయితే స్వామివారి ఆరాధనలకు పూజలకు ఈ నెంబర్స్తో అనేది కౌంట్ అవసరం లేదండి. కానీ ఒక్కోసారి అక్షర లక్ష అంటారు, జపాలు చేస్తూ ఉంటారు. మనం వాళ్ళందరితో జపాలు చేయించుకుంటాం పండితులతో. ఇది కూడా ఒక జపంలోకి వస్తుంది అనే భావనతో నిత్య నామస్మరణలో ఉండాలి అనేటువంటి భావనలోనే నేను ఈ విధంగా సంకల్పించుకున్నానండి. మీరు కావాలంటే మా బాగా దొరుకుతాయి మాకు దళాలు, చుట్టూ చెట్లు అవి ఉన్నాయి అనుకుంటే అనుమతితోనే ఎక్కడైనా కొయ్యాలి. ఆలయాల్లో దొరికాయి కదా, ఇది సంకల్పించుకున్నాం కదా, కనపడిన దగ్గరల్లా కోసేద్దాం అనుకోకూడదు, అది కూడా మహాదోషం. పర్మిషన్స్ తీసుకోవాలి. నేనైతే కొనుక్కొని మాత్రమే అండి, నా ఎదురుంగా ఎన్ని చెట్లు ఉన్నా కూడా ఏ దళము ఏ రోజు అనుమతితో కూడా నేను తుంచనండి. కాబట్టి అలా కొనుక్కొని దొరికితే మాత్రమే సంకల్పించుకోండి. చెప్పారు కదా అని చెప్పేసి ఎలా పెడితే అలా చేయడం కూడా దోషంలోకే వస్తుందండి. ఒకవేళ ఎవరింట్లోనైనా చెట్టుండి వాళ్ళు అనుమతి ఇచ్చారనుకోండి, చక్కగా మనమైతే చెయ్యొచ్చు అనమాట. ఒక రోజు కింద ఎవరింట్లోనైనా పెట్టుకొని సామూహికంగా కూడా అందరూ కలిసి పూజ చేసుకోవచ్చండి. ఆలయంలో చేస్తున్నారు అంటే మనవంతుగా కూడా ఇవ్వచ్చండి. ఇది ఎవరైనా చేసుకోదగ్గటువంటి లక్ష bilwarchana.
రోజూ సంకల్పించుకుంటే గనక నియమాలు అవసరం లేదండి. ఒక్కరోజు చేసుకుంటే మాత్రం అన్ని పూజలకు ఏ నియమాలు ఉంటాయో ఈ పూజకు కూడా అదే నియమం ఉంటుంది. నేనైతే ఎవ్రీడే అనుకున్నాను కాబట్టి నియమాలతో సంబంధం లేకుండా ఆరాధన మాత్రమే పెట్టుకున్నాను. కానీ లక్ష బిల్వార్చనకు సంకల్పం చేసుకుంటే మాంసాహారంకి మాత్రం దూరంగా ఉండాలండి. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నమస్తే.